Welcome to Krishna cooking. ఈరోజు మీకు ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్ ఐటెం డైమండ్ చిప్స్ చూపించబోతున్నాను. పిల్లలకు టైంపాస్గా, పెద్దవాళ్లకు టీ టైం స్నాక్స్గా కరకరలాడే డైమండ్ చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ముందు ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. కప్పు మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి తీసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, వామును నలిపి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో వేడి నూనె కానీ డాల్డాని కానీ తీసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ పిండిని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి చల్లుతూ చపాతీలా ఒత్తుకోవాలి. వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. అప్పుడే చిప్స్ కరకరలాడుతూ వస్తాయి. మందంగా ఉంటే మెత్తబడిపోతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పొడిపిండి చల్లుతూ కట్ చేసుకోవాలి. లేదంటే అన్నీ అంటుకుపోతాయి. అలా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని నూనెను బాగా హీట్ చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి కట్ చేసుకున్న డైమండ్ చిప్స్ వేసుకోవాలి. వేసుకున్నాక అన్ని వైపులా సమంగా కాలేలా కలుపుతూ వేయించుకోవాలి. అలా అన్ని డైమండ్ చిప్స్ వేయించుకోవాలి. చూశారుగా డైమండ్ చిప్స్ ఎంత ఈజీగా చేసుకోవచ్చో. టీ టైంలో ఈ డైమండ్ చిప్స్ తింటూ టీ తాగితే ఆహా అనాల్సిందే. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.